ఈరోజమ్మా నా మీద పోటీ చేసే ఆయన వేల కోట్ల కోటీశ్వరుడు, మీకు తెలుసు తల్లి. నేను పేదోడిని నేను చెప్పనమ్మా, పేదోడైతే కారు కూడా ఉండదు కదమ్మా, పేదోడిని నేను చెప్పను, కాస్త స్థిమితంగానే ఉండా. కానీ ఆ వేల కోట్లతో పోల్చుకుంటే నా దగ్గర చాలా చిన్నోడిని తల్లి. నేను మీకు సమాధానం చెప్పే దాంట్లో నెంబర్ వన్ అన్న, సమస్యలు పరిష్కారం చేసే దాంట్లో, మీ మధ్యలో ఉండే దాంట్లో ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ జనం మధ్యలో ఉండే దాంట్లో నెంబర్ వన్ అన్న. కానీ ఒక్క దాంట్లో మాత్రం నెంబర్ లాస్ట్ అన్న. దేంట్లో అంటే నా మీద పోటీ చేస్తే ఎంత డబ్బులతో పోల్చుకుంటే ఆయన ఏమో వేల కోట్ల కోటీశ్వరుడు అన్న. కానీ ఒక్కటి అర్థం చేసుకోండి అన్న, ఈరోజు నేను కానీ నా వెంట నడిచే నాయకులు కార్యకర్తలు కానీ, ఆఖరికి నా భార్య నా కుమార్తెలు కానీ మేము ఒక్కరిని నమ్ముకున్నాం, మిమ్మల్ని నమ్ముకున్నాం. ఎందుకంటే రూరల్ నా కుటుంబం, నా కుటుంబ సభ్యులు కుటుంబ సభ్యులు అడుగుతూ ఉన్నారు. ఎందుకని చెప్తున్నానంటే అమ్మా, నాకు నమ్మకం ఉంది, ప్రజల్లో ఆదరణ ఉంటే, ప్రజల్లో అభిమానం ఉంటే డబ్బు కొండలనైనా, బంగారు కొండలనైనా, వజ్రాల కొండలనైనా ప్రజల ఆదరణతో తలతో కొడితే పగిలిపోవాల్సిందే, దాంట్లో ఎలాంటి అనుమానం లేదు అన్నా. పదేళ్ళైంది నేను ఎమ్మెల్యేనయ్యి, నేను ఎమ్మెల్యేనే పదేళ్ళైంది అమ్మా, మీరు అర్థం చేసుకోండి అమ్మా. ములుముళ్ళో ఒక్క తగాదా ఉందా తల్లి, ములుముళ్ళో ఒక్క తగాదా ఉందన్నా, ములుముళ్ళో ఒక్క తగాదా ఉందన్నా. మరి ఎక్కడా తగాదాలు లేకుండా ఒక్క మునుముడే కాదు, రూరల్ నియోజకవర్గంలో ఏ గ్రామంలో కూడా నాకు తెలుసు, గ్రామాల్లో తగాదాలు జరిగితే ఆయా కుటుంబాలు నాశనం అవుతాయి, గ్రామాలు నాశనం అవుతాయి. అంతా చిన్న చిన్న రైతులు లాయర్ల కాడికి, పోలీస్ స్టేషన్ కాడికి పోయి కుటుంబాలు ఇబ్బంది పడతాయని ఎక్కడా తగాదా లేకుండా చేశా. ఆ పార్టీ ఈ పార్టీ తేడా లేకుండా నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అందరినీ కలుపుకోబోయాను తల్లి. ఎన్నికలు వచ్చే వేళ ఎన్నికలు వచ్చే వేళ ఓటుకు వెయ్యి రూపాయలు ఇస్తారు, ఓటుకు ఐదు వందలు ఇస్తారు, ఓటుకు రెండు వేలు కూడా ఇస్తారు. ఆ రెండు వేలు లెక్కేసుకున్నా కూడా మన గ్రామంలో రెండు వేల ఓట్లకి నలభై లక్షలు ఉన్నా. ఎవరైనా వచ్చారన్నా ఎలక్షన్ లేనప్పుడు గ్రామాలకు వచ్చి అడిగారా? నేను వచ్చా. ఎందుకంటే మీ దయవల రెండు సార్లు ఎమ్మెల్యేనయ్యా, తొలిసారి అధికారం లేదు, రెండోసారి అధికారం ఉండింది. నేను చెప్తే వినే కోటీశ్వరులు ఉన్నారు. అందుకే రూరల్ నియోజకవర్గంలో వీలైనంత ఎక్కువ చేయాలని ఆ కోటీశ్వరుల చేత సహాయం చేయించా, వ్యాపారస్తుల చేత సహాయం చేయించా. అంతేకాదు, వందలాది బిడ్డలు, నిరుపేద బిడ్డలు చదువుకునే దానికి ఆ డబ్బు లేకుంటే స్వయంగా నేనే డబ్బులు ఇచ్చి ఫీజులు కట్టి ముందుకు తీసుకోబోయాను తల్లి. మామూలుగా మీరు చాలా మంది రాజకీయ నాయకులు చూసి ఉంటారు, ఎలక్షన్లు ఇప్పుడు వస్తారు, దేవస్థానంకో, దర్గాకో, మసీదుకో, చర్చికో, క్రికెట్ కిట్టో, అంబేద్కర్ విగ్రహంకో, మరో దానికో పదో పరకో ఇస్తారు. కానీ అమ్మ, ఎలక్షన్ లేని వేళ ఎలక్షన్ లేని వేళ, ఓట్లు అవసరం లేని వేళ మీ గ్రామంలో నేను గడప గడపకు వచ్చినప్పుడు ఈ గ్రామంలో మీరందరూ అడిగితే ఈ గ్రామంలో ఉండే దేవాలయాలకి, మసీదులకి, చర్చిలకి, దర్గాలకి నేను ఇచ్చిన డబ్బు అక్షరాల అరవై ఎనిమిది లక్షల రూపాయలమ్మ, అరవై ఎనిమిది లక్షలు. దీన్ని ఏ ఒక్కరైనా కాదనగలుగుతారని అడుగుతూ ఉన్నా.